విజయవాడ కనకదుర్గమ్మకు ముక్కుపుడక ఎలా వచ్చిందంటే, సముద్రం వైపు పయనిస్తున్న కృష్ణవేణి అమ్మకు ఇంద్రకీలాద్రి పర్వతం అడ్డుగా వస్తుంది. అప్పుడు కృష్ణవేణి అమ్మ ఇంద్రకీలాద్రి నాకు దారి ఇవ్వు అని అడుగుతుంది. దానికి ఇంద్రకీలాద్రి అంటుంది, నా తల్లి ఈ కొండ మీద ఉంది, నేను ఘోర తపస్సు చేసి అమ్మవారిని నా మదిలో పెట్టుకున్నా, ఇప్పుడు నేను నీకు దారి ఇస్తే నువ్వు ఏం చేస్తావో ఏమో అని నిరాకరిస్తుంది. అప్పుడు కృష్ణమ్మ కొండపై ఉన్న దుర్గమ్మని ప్రార్థించి ఇంద్రకీలాద్రి పర్వతంలో బెజ్జం ద్వారా ప్రవహించి సముద్రంలో కలుస్తుంది. ఈ బెజ్జం అర్జునుడు వనవాసంలో ఉన్నప్పుడు ఏర్పరిచాడు అని చెప్పుకుంటారు. బెజ్జం వాడగా పిలువబడి బెజవాడగా మారింది. దారి ఇచ్చినందుకు కనకదుర్గమ్మ కృష్ణవేణి అమ్మ దగ్గర ముక్కు పుడక అరువుగా తీసుకుంటారు. కలియుగం అంతం అయ్యేలోపు నేను కొండ మీదికి ఎగసి నా ముక్కు పుడక తీసుకుంటాను అని కృష్ణవేణి అమ్మ కనకదుర్గమ్మకి చెబుతుంది. కృష్ణవేణి కనకదుర్గమ్మ ముక్కు పుడక తాకితే కలియుగం అంతం.